వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఊహించని షాక్ అయితే తగిలింది. హైకోర్టు మిథున్ రెడ్డి బెయిల్ నిరాకరించింది. మద్యం కుంభకోణం కేసులో A4గా ఉన్నారు మిథున్ రెడ్డి. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన దాఖలు చేసిన పిటిషన్ కొట్టేసింది హైకోర్టు. దర్యాప్తులో సేకరించిన ఆధారాలను బట్టి చూస్తే మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా స్పష్టమవుతోంది అని తేల్చి చెప్పిందట. సేకరించిన ఆధారాలను మిథున్ రెడ్డి ముందుంచి ఎక్సైజ్ పాలసీ అమల్లో చోటు చేసుకున్న కుట్ర కోణాన్ని వెలికి తీసేందుకు ఆయన్ని కస్టడీలోకి తీసుకొని విచారించాల్సిన అవసరం ఉంది అనేది స్పష్టం చేసింది. మద్యం కుంభకోణం విషయంలో ప్రాసిక్యూషన్ అంటే సిఐడి అలాగే సిట్ వీళ్ళిద్దరూ చేస్తున్న తీవ్ర ఆరోపణలను విస్మరించడానికి వీలు లేదు అని కోర్టు పేర్కొందట. ఈ కేసులో నేర తీవ్రత అలాగే లిక్కర్ సిండికేట్ కోసం 3,500 కోట్ల రూపాయల ముడుపులు చేతులు మారాయి అనే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అంశాలను పరిగణలోకి తీసుకుని ముందస్తు బెయిల్ మంజూరు చేయలేము అనేది అయితే కోర్టు స్పష్టంగా చెప్పింది. మొత్తానికి ఇక మిథున్ రెడ్డి అరెస్ట్ ఖాయమా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఇంకా రేపో మాపో నోటీసులు ఇచ్చి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది.